ఈరోజు వాక్య ధ్యానం. అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు. దానియేలు 2:28. ఈ దేవుని మర్మం తెలుసా? బబులోను రాజు ఒక కల కని దానిని మర్చిపోయాడు. ఆ కల దాని అర్థం చెప్పలేని వారందరినీ సంహరించమని ఆజ్ఞ జారీ చేశాడు. దానియేలుకు ఈ విషయం తెలిసి మర్మములను తెలియజేసే దేవుడొకడు పరలోకమందు ఉన్నాడు అని చెప్పి రాజుకు వచ్చిన కలను దాని భావాన్ని తెలియజేశాడు. అలాగే దేవుడు రహస్యముగా ఉంచిన మరొక గొప్ప మర్మాన్ని ఆయన ప్రత్యక్షపరిచాడు. అదే అన్యజనులు యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షించబడుట. ఈ మర్మమును గ్రహించి ఎవరైతే కల్వరి శిలువలో సమస్త మానవాళి కొరకు బలియాగమైన యేసును విశ్వసిస్తారో వారందరూ రక్షించబడతారు. ప్రార్థన. దేవా, రక్షణకు అనర్హులమైన మమ్మల్ని మీ కుమారుని బలియాగము ద్వారా మాకు రక్షణ ప్రసాదించినందుకు మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: యేసును విశ్వసించిన వారికి మోక్షము. ఈ రహస్యాన్ని రహస్యంగా ఉంచొద్దు.